Hi, welcome back to massentertainment. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన బిగ్ బాస్ సీజన్ 9 అయితే మరి కొన్ని రోజుల్లో మొదలవుతుంది. నాగార్జున గారు మొన్న వదిలిన ప్రోమో అయితే రచ్చ రచ్చ లేపింది యూట్యూబ్ని అండ్ ఇన్స్టాగ్రామ్ని, సోషల్ మీడియాని. మనం ఎవరెవరు వస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారు, ఏంటి అనే కంటెస్టెంట్ లిస్ట్కి వస్తే మన అలేఖ్య చిట్టి పికిల్ పాప, మన పచ్చళ్ళ పాప అయితే రాబోతుంది. ఆ అమ్మాయితోనే ఎంట్రీ అనేది ఉండబోతుందని నాగార్జున గారు అయితే మనకు చెప్పలేదు. ఒక్కొక్కళ్ళు ఒక సెలబ్రిటీ వస్తే బాగుంటుంది, షో ఇంకా టాప్ అప్ అవుతుందని అనుకుంటున్నారు. అసలు మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. గతంలో వచ్చిన మన పల్లవి ప్రశాంత్ గురించి తెలిసిందే కదా, రచ్చ రచ్చ లేపిండు, సోషల్ మీడియాని చెక్ చేశాడు, ఇన్స్టాగ్రామ్ని అయితే బ్లాస్ట్ చేశాడు మన పర్ఫార్మెన్స్తో. ఇంకా ప్రైజ్ మనీ గెలిచాక రైతుగా అమౌంట్ ఇస్తాను, పూర్ ప్రజలను చూసుకుంటాను అన్నాడు. అవి ఏం చేయలేదు, అందరికీ తెలిసిందే విషయం. ఇంకా కామన్ మ్యాన్స్ 9 మెంబర్స్ సెలబ్రేట్ 9 మెంబర్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి మనకి ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో, ఎవరెవరైతే వస్తారో అన్నది తెలియాల్సి ఉంది. మన కొడంగల్ ఈషా గారిని కూడా తీసుకుంటారని తెలిసింది, మన నటన స్టార్ని. ఇంకా కామన్ ఏంటంటే అలేఖ్య చిట్టి పికిల్స్ని కూడా తీసుకుంటారు. మన నాగార్జున గారు చెప్పినట్టు ఈసారి ఆట ఆ ఇంట్లో కాదు మీ ఇంట్లో కూడా ఉంటుంది అన్నట్టుగా కొత్తగా చెప్పారు. చూడాలి మరి ఇప్పుడు నుంచి ఇంకా కొన్ని డేస్, మోర్ దెన్ డేస్లో స్టార్ట్ అవుతుంది. ఒక 15-20 డేస్లో అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఎలా ఉంటుంది ఏంటి ఈ సీజన్ 9 అందరికీ నచ్చిద్దా లేదా అన్నది అయితే మనం చూడాల్సి ఎదురు చూస్తూ ఉంటాం. మన బిగ్ బాస్ డే 1 నుంచి డే 105 అంటే లాస్ట్ ఫైనల్ డే కూడా ప్రతిరోజు రివ్యూ ఇస్తాం బిగ్ బాస్ ఎపిసోడ్ చూసి. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వకముందు కూడా మనకు కొంచెం లీక్లు అనేది లీక్ అవుతూ ఉంటాయి, అట్లా చూసి కూడా రివ్యూ ఇస్తూ ఉంటాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబర్స్ కొత్తగా చూసిన వాళ్ళు వీడియో ఎవరైనా ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి మన వీడియోస్ అప్డేట్స్ని. ఇంకా ఇవే కాదు, మన మూవీకి సంబంధించిన వీడియోస్ కూడా అండ్ మూవీ రివ్యూస్ కూడా త్వరలో ఇంకా ఇద్దామని మనం ప్రిపరేషన్లో ఉన్నాం, అంటే కొత్తగా పెట్టాం కాబట్టి. ఇంకా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని సంథింగ్ సంథింగ్ ఏదైనా సరే మన ఛానల్ అప్డేట్ చేయడం జరుగుతుంది. Okay, bye bye.